హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను మీకు ఒక ముఖ్య విషయాన్ని అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏంటంటే, ఈరోజు ప్రతి సచివాలయం దగ్గర కూడా మనఇల్లు-మనగౌరవం ప్రోగ్రాం అయితే జరిగింది. ఆ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిర్మించుకున్నటువంటి ఇళ్లకు బిల్లులు కొన్ని పెండింగ్ ఉన్నాయి. అంటే ఫర్ సపోజ్ కొంతమంది ఇల్లు కట్టుకొని బేస్మెంట్ వేసుకొని కానీ, గోడలు కట్టుకొని కానీ, లేకపోతే స్లాబ్ వరకు తీసుకొచ్చి స్లాబ్ వేయకుండా వదిలేసిన ఇళ్ళు అనేవి ఉంటాయి కదా. ఆ ఇళ్ళన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం అనేది కొంత టైం ఇచ్చిందనమాట. ఎవరైతే పోయిన ప్రభుత్వంలో కట్టుకున్న ఇల్లు పెండింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వచ్చే మార్చి అంటే 2025 మార్చిలో కనుక కట్టుకుంటే, పూర్తి చేస్తే ఆ పెండింగ్ బకాయిలు మొత్తం మేము అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాము, ఏ బిల్లు కూడా పెండింగ్ లేకుండా చేస్తామని చెప్పి ఈరోజు ఒక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు ఎవరైతే 2019 నుంచి 2024 ఈ మధ్యకాలంలో ఎవరైతే ఇల్లు కట్టుకొని పూర్తి చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా 2025 మార్చిలోపు కనుక మీరు ఆ ఇళ్లను పూర్తి చేసుకుంటే కంపల్సరీగా గవర్నమెంట్ అనేది మీ యొక్క అకౌంట్కి మొత్తం పూర్తి అమౌంట్ అనేది గవర్నమెంట్ మీ అకౌంట్లో వేస్తుంది. సో ఎవరైనా సరే బేస్మెంట్ వేసి కానీ, లేదంటే సగం గోడల గట్టి కానీ, ఇంకా సన్సైడ్ వరకు కానీ, లేదంటే స్లాబ్ వరకు కానీ కట్టి వదిలేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు కంపల్సరీగా వచ్చే మార్చి అంటే 2025 మార్చిలోపు అయితే కంప్లీట్ చేసుకోండి. కంపల్సరీగా మీకైతే గవర్నమెంట్ నుంచి వచ్చే బిల్లులన్నీ వచ్చేస్తాయి. సో ఒకవేళ మీరు మార్చిలోపు కనుక మీరు ఇల్లు కట్టుకోలేదనుకోండి, తర్వాత మీకైతే గవర్నమెంట్ నుంచి ఎలాంటి బిల్లులు కూడా రావు. ఇల్లు కట్టుకున్నా కానీ పూర్తిగా కట్టుకున్నాక అంటే మార్చి దాటాక కట్టుకున్న ఇళ్లకు ఎలాంటి బిల్లులు కూడా రావు. మార్చిలో కనుక కట్టుకుంటే మీకు ఎంతైతే బిల్లు బకాయిలు ఉన్నాయో ఆ బిల్లు మొత్తం కూడా ఈ గవర్నమెంట్లో మొత్తం క్లియర్ చేస్తామని చెప్పి ఈరోజు అయితే మీటింగ్ అయితే జరిగింది. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కంపల్సరీగా ఈ 2025 మార్చిలోపు అయితే క్లియర్ చేసుకోండి. ఒకవేళ 2025 మార్చిలోపు కనుక క్లియర్ చేసుకోకపోతే కనుక మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం అనేది కొత్తగా వాళ్ళు మళ్ళీ గ్యాదర్ చేసి ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకైతే ఇల్లు శాంక్షన్ చేస్తారు. మళ్ళీ ఈ గవర్నమెంట్లో శాంక్షన్ అయినటువంటి ఇల్లు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్లో అనేది శాంక్షన్ చేయడం జరగదు. ఒకవేళ వాళ్ళు మళ్ళీ evidence, Aadhaar card, bank account, ration కార్డులు ఇవన్నీ ఇచ్చి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుందామన్నా కానీ నెక్స్ట్ ప్రభుత్వం అనేది ఆల్రెడీ పోయిన గవర్నమెంట్లో వీళ్ళకి ఇల్లు శాంక్షన్ అయింది, ఇప్పుడైతే ఇవ్వడం కుదరదని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళు చెప్తారనమాట. అందుకని మేము ఇచ్చే సలహా ఏంటి అంటే, ఎవరైతే ఇళ్ళు అనేవి పెండింగ్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా 2025 మార్చిలోపు అయితే క్లియర్ చేసుకోండి. మీకు పెండింగ్ ఉన్నటువంటి మొత్తం అమౌంట్ కూడా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుద్ది అనమాట. ఒకవేళ మీరు మార్చిలోపు కనుక ఇల్లు కనుక క్లియర్ చేసుకోలేదనుకోండి, కట్టుకోలేకపోయారనుకోండి, కంపల్సరీగా గవర్నమెంట్ అయితే ఒక్క రూపాయి కూడా అమౌంట్ మీ అకౌంట్కి క్రెడిట్ చేయదు. సో ఈ విషయాన్ని మీరు ఎంత త్వరగా అయితే మీరు ఆ ఇల్లుని పూర్తి చేసుకుంటారో ఆ అమౌంట్ అనేది మీకు పెండింగ్ అమౌంట్ అనేది మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుద్ది అనమాట. ఇది ఫ్రెండ్స్ విషయం అయితే. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Thank you.